ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవత్రయ విరచితం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణ ధారావాహిక నాలుగు వందల పదిహేనవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం ధర్మరాజు ఆ స్వర్గాన్ని చేరుకున్నాడు. ఆయన వైతరణి దాటుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు, తన సోదరులను చూశాడు. ఇదేంటి నా సోదరులంతా కూడా కర్ణుడు వీళ్ళంతా కూడా ఇలా అవస్థపడటం ఏంటని కోప్పడతాడు. వెంటనే ఆ ఇంద్రుడు వాళ్ళంతా కూడా యమధర్మరాజు వాళ్ళందరూ అక్కడికి వచ్చేశారు. అదంతా మాయమైపోయింది. సుగంధ పరిమళాలు వీస్తూ ఉన్నాయి. వసు రుద్ర ఆదిత్య గంధర్వ గరుడ సర్ప సమూహాల యొక్క వైభవాలు ప్రకాశించగా సిద్ధ సాధ్యగణాలన్నీ కూడా వారి యొక్క మనములు ఉల్లసిల్లగా అందంబులలుకగా ధర్మరాజు చుట్టూ వారు చేరి ఆయన యొక్క గుణగణాలని ముచ్చరించుకుంటూ ఉన్నారు. ఇంద్రుడు అంటాడు, ధర్మరాజా నీకై దేవగణాలు వచ్చాయ్యా, రా పోదాం, కోపం వదలవయ్యా, నీకు యోగం, ఈ పదం బాగా వినండి, యోగం భాషించింది, ప్రాప్తించింది, శాశ్వత బ్రహ్మప్రదం లభించింది అయ్యా, నీ వికారాలు శమించాయి, నీకు సద్బుద్ధి కలిగింది కదా, నీ గుణ విశేషాల ప్రాబల్యం ఇదియే కదా అని ఇంతవరకు చెప్పుకున్నాం. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందుగా చిన్న నుతి, స్వీయ రచన. ఆత్మశుద్ధి వీడి అవకాశవాదాల మేధావి ముద్రల దిమికొనిరి, కర్మయాత్రల సాగు పాంధులు తాచెడి వనము చెరుపు, కర్మోపాస జీవన భ్రమణముల మహాప్రాసాద తత్వసారమే, కర్మోపాస జీవన భ్రమణముల మహాప్రసాద తత్వసారమే, మర్మమెరిగిన మనిషి శర్మయగును, సుడి తప్పిన భ్రష్టుడవును. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు. నేను అధికారిని, నేను నాయకుణ్ణి, పాలనా వ్యవస్థలో ఉన్నాను, నేనే అందరికీ అన్నీ విధిస్తాను, నాకెవరు ఏం చెప్పడానికి వీల్లేదు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను వీడి యొక్క మనస్తత్వాలను దీనికి అన్వయిస్తే తల రైలు కింద పెట్టుకోవాలి. సమయం లేదు, ముందుకెళదాం. ఎప్పుడైతే ధర్మరాజు ఆ విధంగా అక్కడ కూడా అంతవరకు ఆయన ధర్మరాజుని వాళ్ళు పరీక్షిస్తూనే ఉన్నారు. ఇక మనమెంత, మన బ్రతుకెంత కదా, కేజీల కొద్ది తూకం వెయ్యాలి కదా మనల్ని, మనలో యోగాల్ని, మనలో లక్షణాలని. కాబట్టి యోగం ప్రాప్తించింది. విశ్లేషణ చాలా లోతుగా ఉంది, బహు జాగ్రత్తగా విన మనవి. యోగం ప్రాప్తించింది అన్నారు, అంటే ఏది యోగం? అష్టసిద్ధులు ప్రాప్తించాయని ధ్వని. ఏమిటండి అవి?
అణిమ గరిమ లహిమ మహిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం, దీన్నే కామావసాయిత అంటారు, వసిత్వాన్ని. వీటి ఆధారంగా శరీరంతో ధర్మరాజు స్వర్గానికి రాగలిగాడు. అక్కడే ఉండగలిగాడా? ఉండాలని వచ్చాడా? అక్కడే ఉండటానికి రాలా. ఇంద్రుడికి కూడా తెలుసు ఆ విషయాలన్నీ కూడా. మరి ఏమిటి దీని పర్యవసానం? అసలు యోగం అంటే ఏంటి? కర్మ ప్రక్షాళన క్షేత్రం మానవ జన్మ. జీవుడు క్షేత్రజ్ఞుడు అంటే మనం మన దేహంలో మనం ఏముందో, ఎలా బ్రతుకుతున్నామో ఏమిటో మనం తెలుసుకోవాలి, తెలుసుకొని బ్రతకాలి. ఆత్మ పరిశీలన ద్వారా ఇది సాధ్యం. క్షేత్రజ్ఞుడు ధ్యానము ద్వారా ప్రాణశక్తి మేల్కొలిపి, నేను యోగ విధానం చెప్తా ఉన్నాను, అష్టాంగ యోగ విధానాన్ని, హంసగా వ్యవహరింపబడి తాను హంసగా మారుతాడు కదా. మూలాధారము దీని యొక్క స్థానం. అట నుండి ఎడ పింగళ నాడుల ద్వారా ఆజ్ఞాచక్రంతో అనగా జీవాత్మతో అనుసంధానం చేసుకుంటాడు. అందులకే షట్చక్రాలు ఉన్నాయి మనలో. ఒకటి మూలాధారం, రెండు స్వాధిష్టానం, మూడు మణిపూరకం, నాలుగు అనాహతం, ఐదు విశుద్ధి చక్రం, ఆరు ఆజ్ఞాచక్రం. వీటి యొక్క కలయిక, వీటిని కలిసి సుషుమ్నా నాడిగా మారి సహస్రారంలో నుంచి వెలువడి ఎవరు? జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది. అందుకనే యోగులు మాత్రమే ఇక్కడికి రాగలరయ్యా అని చెప్పారు. ఇంతకు ముందు చెప్పుకున్నాం, ముందు ఇంతకు ముందు రోజు యోగం అంటే యోగులకు మాత్రమే ఇది సాధ్యము అని, ఆత్మ పరమాత్మల సంయోగం. కాబట్టి ఈ విధంగా అనుసంధానం అవటం ఇది కుండలిని యోగము. ఎక్కడ ఎవరికి వస్తుంది ఇది? వెన్ను నిటారుగా ఉన్న జీవులకే ఈ శక్తి ఉంటుంది. అంటే కేవలం ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవుడికే ఇది సాధ్యం. మరి మనిషి మనిషిలాగా బ్రతుకుతున్నాడా, కుక్కలాగా బ్రతుకుతున్నాడా ఆలోచించాలి. ఒకటి మూలాధార చక్రం. ఇది ఎక్కడుంటుంది అంటే, ఇది ఎక్కడుంటుంది ఈ మూలాధార చక్రం? మూత్రస్థానంలో ఉంటుంది. మన మూత్రం వస్తుంది కదా అక్కడ. ఆ మూత్ర వ్యవస్థ వెన్నునాడులపై దీని యొక్క ఆధిపత్యం. అంటే ప్రాణాయామంతో ఉత్తేజితము. దేనికి ఇది? ఆరోగ్య ప్రాప్తి. ఇక రెండు స్వాధిష్టాన చక్రం. ఇది ఎక్కడుంటుంది? నాభిస్థానం. అంటే బీజగ్రంథిని నియంత్రిస్తూ ఉంటుంది ఇది. జననేంద్రియ సంతాన ఉత్పత్తి నియంత్రణ. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటారు సంతానం కోసం, అయినా ఈ యోగం ద్వారా బ్రహ్మాండమైనటువంటి సంతాన ప్రాప్తి. స్వాధిష్టానం. మణిపూరక చక్రం గర్భస్థానంలో ఉంటుంది. ఇది ఎడ్రినల్ గ్రంథిని నియంత్రిస్తూ ఉంటుంది. జీర్ణాశయ, గాల్ బ్లాడర్, కాలేయ శుద్ధి వాటిపై ఆధిపత్యం ఇది ప్రసాదిస్తూ ఉంటుంది. విజ్ఞానాన్ని ఎవడు ఎవడికి నేర్పాడు? కళ్ళు తెరవండి ఇప్పుడైనా హిందువులారా, మొద్దు నిద్ర వేడండి, దొంగ నిద్ర వేడండి, ఆలోచించాలి ఒక క్షణం. నాలుగు అనాహత చక్రం హృదయ స్థానంలో ఉంటుంది. ఇది థైమస్ గ్రంథి నియంత్రణ. ఐదు విశుద్ధి చక్రం, కంఠం, థైరాయిడ్, ఊపిరితిత్తులు, E N nose tone, E N T, E N T అంటాం కదా, చెవులు, గొంతు మరియు కంఠనాళములు, వీటి యొక్క ఆధిపత్యం వాటిని శుద్ధి చేస్తుంది. ఆరు ఆజ్ఞాచక్రం, భ్రుకుటి. ఇది ఎక్కడుంటుందో తెలుసా అండి? పెంకుటిల్లు కాదు భ్రుకుటి అంటే, రెండు కనుబొమ్మల మధ్య. పిట్యూటరీ గ్రంథి నియంత్రణ, నాడీ మండల నియంత్రణ, ఆత్మ జ్ఞాన ప్రాప్తి. అదంటూ ఉంటే, ఆత్మ అంటూ మనలో బ్రతికి ఉంటే దాన్ని బ్రతకనిస్తే. ఏడు సంసార సహస్రార చక్రం. ఇది ఎక్కడుంటుంది? షట్చక్రములో ఆరే, మరి ఏడోది చెప్తున్నాను ఎందుకో, ఇక్కడి నుంచే బయటికి వెళ్ళిపోతాడు. ఈ ఆరు తెలిస్తే అప్పుడు ఇది సహస్రారం. ఇది ఎక్కడుంటుంది? ఇక్కడ బ్రహ్మక పైన ఉంటుంది, తల, శిరస్సు, కపాలం. జీవన్ముక్తి, పరంధామ ప్రాప్తి. పరంధామయ్య గారు కాదండి మన ఫ్రెండు, పరంధామ ప్రాప్తి. ఈ కుండలిని శక్తి ద్వారానే అష్టసిద్ధులు ప్రాప్తి. అవి ఏంటి మళ్ళీ అంటే అణిమ, ఇందాక చెప్పుకున్నాం కదా, అణిమ లగిమ అవన్నీ కూడా వరుసపెట్టి అణిమ అంటే సూక్ష్మంగా మారటం. నేను haumad vaibhavam తత్వదర్శిని చెప్పినప్పుడు మీ వీటి యొక్క వివరణ చాలా లోతుగానే ఇచ్చాను. ఇప్పుడు సూక్ష్మంగా మనవి సూక్ష్మంగా మారిపోతాడు. మహిమ స్థూలంగా మారుతాడు, అంటే ఇంత లావు అయిపోతాడు, బరువు. గరిమ బరువుగా మారుతాడు. లఘిమ మిక్కిలి తేలిగ్గా దూదిలాగా మారిపోతాడు. ప్రాప్తి, కోరికలు ఏది కోరుకుంటే అది వచ్చి తీరుతుంది, సిద్ధిస్తుంది, చేతిలో నిలబడుతుంది. ప్రాకామ్యం, ఆకాశగమనం. ఆకాశగమనం గురించి వాడెవడో తెల్లోడు కనుక్కున్న విమానాలు మనకు తెలుసు తప్ప మన గ్రంథాల్లో ఉన్న విమానాలు చెప్పినా అసలు చెప్పిన దిక్కేది, చదివిన దిక్కేది ఎక్కడండి సమయం? మనసుంటే మార్గం ఉంటుంది. కూర్చోటానికి, లేవటానికి, పడుకోవటానికి సమయం. కూర్చోవటం అంటే మీకు తెలుసు, తెలంగాణలో బహుగా తెలుసు, చెట్ల కింద కూర్చుంటారు సీసాలు పెట్టుకొని, వీటికి సమయం ఉంటుంది. మందిని ఎలా ముంచాలో ఆలోచించడానికి సమ బిల్డప్లు ఎలా ఇవ్వాలో వాటికి సమయం ఉంటుంది రకరకాలుగా. భోజనం చేసేటప్పుడు ఈ ఈ ప్రవచనాన్ని కాస్తంత ఓపెన్ చేసుకొని వినుకుంటూ తినచ్చు. మనకెక్కడ తీరిక దొరుకుద్ది అసలు? అసలు మనం పెట్టిన ఈ విన్నపాలని చూడటానికి కూడా చూస్తే మళ్ళీ లోకువైపోతాం కదా. సరే వదిలేయండి. కాబట్టి ఆకాశగమనం, ప్రాకామ్యం అంటే ఆకాశగమనం. ఈ సత్వం సర్వదేవతలను దర్శించగలగటం, ఉన్న దగ్గరే ఉండి ఏ ఏ ఏ స్వామిని మనం ప్రార్థిస్తే ఆ స్వామి రూపంలో ఆ స్వామి మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. వశిత్వం, వశీకరణ. ఎవరిని తలుచుకుంటే వాళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళాల్సిందే. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, అనుభవపూర్వకంగా చెప్పే మాట ఇది. ఇది యోగం అంటే. దేనికైనా యోగం ఉండాలండి. జైల్లో కూర్చొని పరిపాలించడానికి యోగం ఉండాలి, బయటకు వచ్చి ముళ్ళేయటానికి యోగం ఉండాలి, గురువు గారిని నిలువున ముంచడానికి యోగం ఉండాలి, కుటిల తర్కం కుండలో దీపంగా జీవించటానికి కూడా యోగం ఉండాలి. ధర్మరాజు అంతటి వాడు కురుక్షేత్ర సంగ్రామానికి ముందు విన్న వాళ్ళకు తెలుస్తుంది ఏం జరిగిందో, సినిమాలు చూస్తే తెలవదు. ఆ తరువాత అంటే పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం నాశనమైన తర్వాత జీవన విధి విధానంలో బాధ్యతలను నిష్కామ యోగంగా ఆచరించి పాలించి పరాభావ పరాభవములను ఎరిగి జీవన దశలను ఉద్ధరించుకొని దర్శించి ఆత్మజ్ఞాని అయి బాధ్యతగా రాజ్యపాలన నుంచి వైదొలుగుతూనే, బాధ్యతగా రాజ్యపాలన నుంచి వైదొలుగుతూనే, ఎందుకని వైదొలగాల్సి వచ్చింది? అర్జునుడంత వాడి గాండీవం ఎందుకు పనికి రాకుండా పోయింది చెప్పుకున్నాం మనం. వింటే తెలుస్తుంది, వినకపోతే తెలవదు. బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రజలకు చెప్పి ఒప్పించి ఇక లాభం లేదయ్యా, చాలించవలసిన సమయం అవతార పరిసమాప్తికి సమయం ఆసన్నమైందని చెప్పని బయలుదేరే ముందు అర్ధంతరంగా వెళ్ళాల. బాధ్యతాయుతంగా రాజ్యాన్ని పంచి ఎవరికి వాళ్ళకి వచ్చి ప్రజలకు ఒప్పజెప్పి పాలనా వ్యవస్థల గురించి సూక్తులు చెప్పి నీతులు చెప్పి స్వర్గారోహణకై బయలుదేరి ఎవరితోటండి? పంచపాండవులు, ఒక్కొక్క సారమేయం, ద్రౌపది, ఏడుగురు. ఒక్కొక్కళ్ళు పడిపోతూ ఉంటే ధర్మబద్ధంగా వీక్షించి అయ్యా వాళ్ళందరిని కూడా సమాదరిస్తూ తాను నిమిత్త మాత్రంగా దర్శిస్తూ సాగి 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 అనుసరించినటువంటి సారమేయం తనతో సమానంగా ఎంచి ఏ స్వర్గానికి రమ్మని ధర్మరాజుని పిలిచారో అదే స్వర్గానికి ఆ సారమేయానికి కూడా అర్హత ఉంటుందని చెప్పినటువంటి మహాజ్ఞాని. ఈ యోగమే మనలో ఉంటే భారతదేశం ఇవాళ ముక్కలు ముక్కలుగా చేద్దామని ఒకడో, రైళ్లు పడగొడదామని ఒకడో, చింపిరి గుడ్డలు తగిలించుకొని ఎగిరే సన్నాసులు చెప్పే మాటలు. స్వర్గం చేరినటువంటి ధర్మరాజు సశరీరంగా చరిత్ర పుటల్లో ఎవరూ వెళ్ళలేదు. సశరీరంగా అక్కడ కూడా పరీక్షింపబడుతూనే ఉన్నాడు ఇంకా ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు. అంటే అంటే ఈ ప్రవచనంలో కూడా. ఇక మనం ఎంత, మనం ఎక్కడున్నాం, మన జీవనగతి ఏ పాటి, ఇది మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదా ఆలోచించారు సీతారాం. ధర్మరాజు పాత్ర ఎలా ఉంది, ఎలా చిత్రీకరించి, ఒక్క ధర్మరాజు ఏంటంటే ఏ పాత్ర తీసుకున్నా మనకంటే ఉదాత్తంగానే ఉంటుంది. ఆలోచించాలి. మనసుంటే మార్గం ఉంటుంది వినటానికి. ఆసక్తి ఉంటే ఆసక్తి ఉంటే ఆ శక్తి కూడా మనకు స్వామి అనుగ్రహిస్తారు. వినే శక్తి, తట్టుకునే శక్తి. కొంతమంది భారత ప్రవచనం విని చురకలు తగిలి ఇతను మా గ్రూపులో ఉండటానికి వీల్లేదన్నారు నన్ను. అవును, నన్నే. అవసరం వస్తే పేరు చెప్పడానికి కూడా వెనకాడను. ధర్మాన్ని ఆచరిస్తాం, సంస్కృతి సాంప్రదాయాలు నిలుపుతాం, లేదా ఈ ప్రవచనాలనే బహిష్కరించుకునే స్థితికి దిగజారుతాం. ఏది కావాలి ఆలోచించాలి సీతారాం, ఆలోచించాలి కదా. ఇదొక ఆవేదన, ఇదొక నివేదన. ఎందుకు వినాలి భారతం? ధర్మరాజు ముముక్షువుగా వచ్చాడు ఇక్కడికి. సర్వబంధ రాహిత్యం, ధర్మరాజు యొక్క తత్వం కావాలని ధర్మరాజు యొక్క ఆకాంక్ష. అయినా సశరీరంగా వచ్చాడు కదా స్వర్గానికి. స్వభావంతో ఆయన సద్గుణి, అంటే సద్గుణములు కలిగినటువంటి వాడు. గుణ ప్రభావాలు ఇంకా ఉన్నాయి, ఇహపర దృష్టి ఇంకా ఉన్నది. శమం అనగా వికార విదూరుడు కావాలి. కనుకనే మోక్షప్రాప్తి అయితేనే మోక్షప్రాప్తి. అదే సత్వం, అదే సత్వలోక ప్రాప్తి, అదే సత్యలోక ప్రాప్తి, అదే జీవిని ఉద్ధరిస్తుంది. వారు పతనం కాని స్థితిని అలంకరిస్తారు. ఇది అక్షర పరబ్రహ్మతత్వము, గీతా సారాంశం. అక్షర పరబ్రహ్మతత్వం, నాశము లేనటువంటిదే పరబ్రహ్మ, అదే జ్ఞానం. ప్రతి వ్యక్తిలో చాతుర్వర్ణాలు ఉన్నాయని చెప్పుకున్నాం. నీలో జ్ఞానం బ్రాహ్మణ్యం. యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. దేనిని చేరినటువంటి వారు మరలి రారో అదే పరమం.
అది ధర్మం. అది ధర్మరాజు సాధించాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని వినమన మనవి. మాతల విన ప్రార్థన, గర్భస్థ శిశువులకు వినిపించమనవి. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత. శ్రీరామ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు సుమా. సీతారాం.